ఎక్కడితో ఆగిపోయింది కాదు, ఒక మహాధర్నా అని ఒక కార్యక్రమంతో పాటు సిఎండి కార్యాలయం ముట్టడి అనేది ఉండాలి. సిఎండి ఇంకా రాలేదు కాబట్టి సిఎండి వచ్చి మరుక్షణమే అక్కడికి పరిగెత్తాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగుంటేనే దానికి ఆవశ్యకత. లేదని కూడా మనకి కూర్చుంటే ఎన్ని రోజులు ధర్నాలు చేసినా ఎన్ని కార్యక్రమాలు చేసినా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. దాని మీద పరిరక్షణ పోరాట కమిటీ మిత్రులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మనందరం కూడా వారికి స్ఫూర్తిగా నిల్చొని ఖచ్చితంగా ఇక్కడ చూశారు అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు మామూలుగా ఇందా పైరాజు గారు మాట్లాడారు, గోడలు ఎందుకు వచ్చేసారని. ఆ గోడలు ఏం కాదు, పెద్ద గోడలకి ఎంత ఎంతకాలం మన అందరూ చిన్న గోడల గురించి భయపడాల్సిన పని లేదు. ఇదివరకు ఏంటంటే ఆ బోనస్ కార్యక్రమాలు చేసినప్పుడు మొట్టమొదటిగా స్టీల్ ప్లాంట్ లో బోనస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఏ విధమైన కార్యక్రమం జరిగింది మీరు కూడా ఉన్నారు కదా. మీరు మళ్ళీ అప్పుడు ఎవరిని పట్టుకొని ఇచ్చేసి మళ్ళీ ఒక అగ్రిమెంట్ కూడా చేయడానికి కూడా ప్రయత్నం చేద్దాం. సో ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో అందరూ అనుకుంటే కార్మికులు అక్కడ ఆడవాళ్ళకి వెళ్తున్నారు చూసాను. ఇప్పుడు అక్కడ అయితే కంచెలు వేశారు, మామూలు బ్యారికేడ్ చేశారు. అయినప్పటికీ ఆడవాళ్ళు అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి గెంతులు వేస్తే ఎంతమంది యూత్ ఉన్నా మనం ఎంతమంది కూర్చున్నట్టు అందరం కూడా దానికి భయపడే పరిస్థితి ఉంటుందని ఆలోచించండి. అందువల్ల సిఎండి ఇంకా ఇంట్లో నుంచి రాకుండా ఇంట్లోనే అక్కడ బంగ్లాలో కూర్చున్నాడైనా అవసరానికి ఇక్కడ రాకపోతే ఎక్కడికి వెళ్ళాలి? బంగ్లాకనే వెళ్ళాలి. ఇక్కడ రాకపోతే బంగ్లాకనే వెళ్ళి ముట్టడి చేస్తేనే ఏదైనా కార్యక్రమం సాగుతారు. ఎందువల్లంటే ఇష్టానుసారం ఇక్కడ మన ఇల్లు ఇప్పుడు మీరు అందరూ మనందరం కూర్చున్నామండి. ఎన్ని మాట్లాడినా ఎప్పుడైనా కుటుంబము లేదా పరిస్థితి అని ఉంటుంది. ఎవరింటిని ఎవరు చక్క పెడతారు? ఎవరు కాదు చక్క పెట్టుకోవాలి పరిస్థితి ఉంటుందా లేదా? ఎవరి ఇల్లుని ఎవరు చక్క పెట్టుకోవాలి? ఎవరు కాదు చక్క పెట్టుకోవాలి. ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ నియామకం చేసింది సీఎండీని, డైరెక్టర్లని. వీళ్ళ బాధ్యత లేదని అడుగుతున్నాం. మీరు ఖచ్చితంగా కంపెనీ నిర్వహించాల్సిన బాధ్యత వారిది. వారిని వదిలేస్తున్నాం మనందరం కూడా. మనందరం ఎక్కడ తిరుగుతున్నాం? పొద్దున్న లేచిన తర్వాత ఒకరి మీద ఒకరికి కరపత్రాలు వేసుకుంటుంటాం మనం. మన పనంతా దాని మీద అయిపోద్ది. వాడంతా అభివృద్ధి అక్రమాల్లో మేనేజ్మెంట్ మునిగిపోద్ది. వాడి ఇష్టానుసారం ఏంటంటే అక్కడ గవర్నమెంట్ ఏం చెప్తే అది అది చేయడానికి ప్రయత్నం చేస్తాడు. వాడిని పట్టుకొని ఏ ఇంజిన్ అయితే నిర్వహించడానికి ఒక చైర్మన్ అపాయింట్ చేసి, డైరెక్టర్లు అపాయింట్ చేసి మేనేజ్మెంట్ ఇచ్చి మీరు సక్రమంగా నిర్వహించండి అని చెప్పాలి. మనం ఏం చేస్తున్నాం? అందరితో ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి ప్రయత్నం చేస్తున్నాం. మనం చేయాల్సింది ఇక్కడ వీడిని పట్టుకుంటే వాడే వస్తాడు. ఉదాహరణకి సిఎస్ఎఫ్ వ్యాలిడేషన్ అయింది. ఆదినారాయణ గారికి, రామారావు గారికి, పైరాజు, రమణ సీనియర్స్ అందరూ, రామచంద్ర అందరూ ఉన్నారు. చాలా మంది అప్పుడు జాయిన్ అవ్వలేదు, రిక్రూట్మెంట్ లేదు అప్పుడు. తొంభై మూడులో మరి సిఎస్ఎఫ్ వ్యాలిడేషన్ అయినప్పుడు మేనేజ్మెంట్ రకరకాలు చేసి మీటింగ్లు పెట్టలేదు అన్నారు. పెట్టకూడదు ఇక్కడ కాదు, అక్కడ పెట్టుకున్నాం వంకపూడి శ్రీనగర్ దగ్గర ఇప్పుడే కాలేజీలు వచ్చేసాయి.
శ్రీనగర్ అండి, శ్రీనగర్లో.
అక్కడ ఆఖరికి ఎవరు వచ్చాడు? స్టీల్ జాయింట్ సెక్రటరీ వచ్చి కూర్చొని నిర్ణయం చేశాడు. అటువంటి పరిస్థితి తీసుకురావాలి మనం. ఎందువల్ల మనం ఇక్కడ ఎవరు కూర్చోబెట్టి డైరెక్టర్లు కానీ వీళ్ళు కానీ కదలలేకుండా కూర్చుంటే వాడే ఫోన్ చేసుకుంటే ఎవరో వాడికి, అయ్యా నన్ను ఇక్కడ ఎలా ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేయాలని చెప్పేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత వచ్చింది. ఎందువల్లంటే మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో జనవరి ఇరవై ఏడుతో నిర్ణయం జరిగింది. జనవరి ఇరవై ఏడు తర్వాత ఒక్క రిక్రూట్మెంట్ జరిగిందా? రెండు వేల పంతొమ్మిది లాస్ట్ బ్యాచ్, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క మనిషిని రిక్రూట్మెంట్ చేయలేదు, రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. అనుకోకుండా నాలుగు రోజులు వారం రోజులు లీవ్ ఒంట్లో బాగలేక లేదా వ్యక్తిగత లేదా కారణాల చేత డ్యూటీ రాకపోతే ఉద్యోగాలు తొలగించేస్తున్నారు. ఉన్నటువంటి కార్మికుల మీద నలుగురు చేయాల్సిన పని ఒక కార్మికులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తున్నారు. మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీయాలని చెప్పి హుకుం వచ్చిందట. రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు పెట్టడానికి డబ్బులు ఇవ్వడు కానీ ఉద్యోగాలు తీసేయడానికి మళ్ళీ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుందట. ఇది ఒక వింత పోకడ. ఉన్నటువంటి ఉద్యోగాలు ఎవరైనా సరే కొత్త గవర్నమెంట్ వచ్చారు, లేదా ఇంకోటి వచ్చారు, లేదా ఎవరైనా ప్రజలు ఎవరైనా రిక్వెస్ట్ చేసారు ఉద్యోగాలు కూడా రిక్వెస్ట్ చేస్తారు ఎవరైనా. కానీ ఇక్కడ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తే వాళ్ళకి ఈరోజు, ఎందుకంటే ఉన్నటువంటి మ్యాన్ పవర్ ఎలా తగ్గించాలని చెప్పే ఆలోచన వెళ్ళినప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం అనేది కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ మూడు బ్లాస్ట్ ఫర్నేస్ లో ఒక బ్లాస్ట్ ఫర్నేస్ బంద్ అయిపోయింది. బంద్ అయిన తర్వాత దాన్ని పునరుద్ధరించమన్నాం. ఇప్పుడేమో రెండు బంద్ చేసి పడేశారు. ఇప్పుడు ఒకటి రెండు బంద్, మూడు నడుస్తోంది. మరి ప్రొడక్షన్ లేక ఏ విధంగా ఈ రోజు అవుతుంది? ఒకవేళ ప్రొడక్షన్ తీస్తే మనం ఏదో కష్టపడి మొత్తం ప్రొడక్షన్ తీస్తుంటాం. తీస్తే దాన్ని ఏం చేస్తున్నారు? వైర్ రాడ్ మీద ఉన్న మిత్రులు అందరూ ఉన్నారు. వైర్ రాడ్ మీద ఉన్నటువంటి చూడాలి, అక్కడ హెచ్ఓడీలను పట్టుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆపరేటర్లు ఉన్నారో మార్కెటింగ్ ఎవరు చేస్తారో ఇట్లాంటి వాళ్ళు పట్టుకుంటే కొన్ని విషయాలు బయటకు వస్తాయి. దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంటే ఒకప్పుడు తొంభై వేలకి వెళ్ళాం, తొంభై తొంభై ఆరు వేలకి వెళ్ళాం వైర్ రాడ్ మీద టీఎంటీ అమ్మితే. దాన్ని ఇప్పుడు యాభై ఐదు అరవై వేలు వచ్చింది. రెండు మూడు నెలలు చూసిన తర్వాత డిఫెక్టివ్ మెటీరియల్ గా డిక్లేర్ చేస్తున్నారు. ముప్పై వేలకు అమ్మేస్తున్నారు. ముప్పై ముప్పై ఐదు కంపెనీ ఎప్పుడు లాభాలు వస్తుందండి? యాభై ఐదు వేలు అరవై వేలకు అమ్మాల్సినటువంటి వాడు ముప్పైకి ముప్పై ఐదు వేలకు అమ్మేస్తుంటే ఏమొస్తుంది? ఫెర్రోసిలికా, మ్యాంగనీస్, అల్యూమినియం రకరకాలటువంటి అన్ని ఉన్నాయి. వీటన్నిటి కూడా ఐదు వేలు అనుకోండి రేటు, పదివేలు కొంటాడు, పదివేలు అనుకోండి ఇరవై వేలు కొంటాడు. ఎక్కడ మరి ఇదంతా? మనకా తీరు కూడా ఉండదు. ఎందువల్ల పొద్దున్నే సిఐటి వాడు కరపత్రం వేస్తాడు, ఐఐటి వాడు కరపత్రం వేస్తాడు, ఏఐటి వాడు కరపత్రం వేస్తాడు, మిగతా వాళ్ళు కరపత్రం వేస్తారు. ఈ కరపత్రాలు సమాధానం చెప్పుకుంటాం. మేనేజ్మెంట్ మీరు అనండి మాకు వాటర్ లేదు, లేదా కరెంట్ లేదు, లేదు ఇంకోటి లేదు. వాళ్ళు చేయాల్సిన పని మనదే చేస్తున్నాడు. మనకు ఏజెంట్ వరకు అందరం కూడా మేనేజ్మెంట్ మనకి బాధ్యత కంపెనీ నిలబెట్టుకోవాలని బాధ్యత ఉన్నప్పటికీ కార్మిక వర్గానికి కావాల్సిన ప్రయోజనాలు వేజ్ రివిజనా, ప్రమోషన్సా, లేదా ఎడ్యుకేషన్ మీద, లేదా హెల్త్ మీద, లేదా ఇతర ఇంక్రిమెంట్లా, లేదా ఇంకోట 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 ఇట్లాంటివన్నీ మనం చేయాలి. కానీ వీటన్నిటి కూడా మనకేంటంటే ఎంతసేపు ఈ కంపెనీ మునిగిపోతుంది, కంపెనీ ఉండాలి కదా, కంపెనీ ఉంటే కదా యూనియన్లు, యూనియన్లు ఉంటే కదా నాయకత్వం, ఇటువంటివన్నీ కూడా మన ముందు ఉన్న ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. దీన్ని ఆసరాగా తీసుకుని మేనేజ్మెంట్ ఇష్టానుసారం మన మీద స్వారీ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడ యాజమాన్యాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సిన పరిస్థితి మనందరికీ ఉంది. దీనికి అందరూ కూడా ఫోన్ కొట్టండి, ప్రతి వారి చేతిలో ఫోన్లు ఉన్నాయి, మన వాళ్ళందరూ రమ్మనండి. అందరూ కూడా ఏదో టైం వరకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అందరూ చేసుకుందాం. ఇదొకటి ఎలాగిది కంపెనీ ఏదో మనము ఎంతకాలం ఎలాగ ఉంటుంది, రేపు పొద్దున భవిష్యత్తులో కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కావాలి. నిర్వాసితులు ఎంతో మంది తమ ఇల్లు భూములు త్యాగం చేయడం వచ్చింది, ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. మన కంపెనీ ఏర్పడిన తర్వాత ఎంతో మంది చనిపోయినారు. నేను అచ్యుతాపురం చర్చిలో రియాక్టర్ పేలి పద్దెనిమిది మంది చనిపోతే ఇంకా పరిస్థితి చాలా మందికి విషమంగా ఉంది. ఇష్టానుసారం ఎవరు ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ సరిగ్గా చూడటం, సేఫ్టీ సరిగ్గా ఉండదు, అలా రకరకాల వాళ్ళు పాపం ఎంతో ఎన్నో ప్రమాదం జరిగింది, ఎన్నో ప్రమాదం జరిగింది, చాలా ప్రమాదం, ఎంతో మంది చనిపోతున్నారు, అమ్మాయిలు చనిపోతున్నారు, ఇంకోటి చనిపోతున్నారు. అటువంటి పరిస్థితులు పేదవాళ్ళందరూ కూడా పొట్టకూడు కోసం ఏదో కూలి పని చేసుకున్నప్పుడు ఇష్టానుసారం వాళ్ళు హైలైట్ చేసి చేస్తున్నారు. మన స్టీల్ ప్లాంట్ లో కూడా ఎంతో మంది చనిపోయినారు. కొంతమంది నిర్మాణ దశలో చనిపోతే బాడీలు బయటకు రాలేదు. ఎంతో మంది కింద కంపెనీ పాలమూరు లేకుండా ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు అందరూ కూడా వచ్చినప్పుడు ఆ రోజులు ఎనభై ఎనభై ఒకటి ప్రాంతంలో చాలా మంది తెలియక అందరూ కూడా మట్టి కింద వెళ్ళిపోయినారు. ఈరోజు మనందరం కూడా ఇప్పుడు కొంచెం ఫ్యాషన్ పెరిగింది. ఫ్యాషన్ పెరిగినప్పుడు మండి మండి ఒక పెద్ద ప్లేట్ పెడుతున్నాడు. ప్లేట్ పెడితే మనం భోజనం చేస్తున్నాం. ఆ ప్లేట్ కాదు పాప, ఆ రోజు ఏమి ఉండేది కాదు, ఒక గోనె వేసుకుని అక్కడే వండుకొని అన్ని చేసి దాని మీద తినే పరిస్థితి ఉండేది. ఎంతమంది చనిపోయారండి, ఎంతమంది చనిపోతే ఎంతమంది త్యాగం చేస్తే ఈ కర్మానం వచ్చింది. వెళ్ళడానికి రోడ్డు ఉండేది కాదు, మంచినీరు ఉండేది కాదు, లేదా క్యాంటీన్ ఉండేది కాదు. ఇటువంటి సదుపాయాలు మిగతా స్టీల్ ప్లాంట్ కూడా మెరుగైన సదుపాయాలు తీసుకోవడం యూనియన్ అన్ని కొంచెం అయ్యాయి. చాలా వరకు కార్యక్రమాలన్నీ చేశాం. కానీ యాజమాన్యం వాళ్ళు వచ్చినటువంటి ప్రస్తుత యాజమాన్యం వారి ఇష్టానుసారం చేసి మొత్తం కార్మిక వర్గాన్ని చిన్నాభిన్నం చేసి జీవితాలన్నీ కూడా నలిపేసి ఈరోజు మొత్తం ఎవరికి కూడా ప్రశాంతత లేకుండా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఒక్కరు కూడా ఖచ్చితంగా మనం ఉన్నటువంటి మిత్రులు కానీ మన కుటుంబాలు కానీ ఒక సౌండ్ స్లీప్ ఎవరు కూడా మంచిగా నిద్రపోలేని పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఇటువంటి పరిస్థితుల నడుమ దీనికి కేంద్ర ప్రభుత్వం మన గొంతు పోయకుండా కేంద్రం ఇప్పటికైనా నరేంద్ర modi గారు ఆలోచన చేయాలి. నరేంద్ర modi గారు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా తెలుగు వారికి మేలు చేయకూడదు, తెలుగు వారికి అన్యాయం చేయాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఇది చిన్న పోరాటం కాదు, కేంద్రం మీద చేస్తున్న పోరాటం. ఇది ఆషామాషిగా వెళ్ళిపోయేది కాదు. కేంద్రం మీద ఒక రాక్షసులతో ఎవరైతే అమిత్ షానో లేకపోతే మన నరేంద్ర modi నరరూప రాక్షసులు, వారెందరో అమ్ముతారు, కొనే వాళ్ళిద్దరు ఉంటారు.
ఇప్పుడు ఇంకో యాడ్ అయ్యాడు, జిందాల్ యాడ్ అయ్యాడు. అదాని అంబానీ కాకుండా జిందాల్ వాడు కూడా యాడ్ అయిపోయాడు. మనకి వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. అవి సరిగా అగ్రిమెంట్ లేదు, వాళ్ళ వాళ్ళు తీసి పట్టించారు జిందాల్ వాళ్ళు. ఈ విధమైనటువంటి మొత్తం రకరకాల తప్పుడు అగ్రిమెంట్లు చేసి, తప్పుడు ఒప్పందాలు చేసి కర్మాగారాన్ని భ్రష్టు పట్టించే యాజమాన్యాన్ని మనం మొదలు పెట్టడానికి వీల్లేదు. మరి ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొన్నటువంటి తదితర కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.